రాజకీయాలు చేయాలనుకుంటే రాజకీయాలు చేయండి, కానీ మీరెందుకు క్షుద్ర రాజకీయాలు చేస్తూ ఉన్నారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి యొక్క పోకళ్ళు చూస్తూ ఉంటే ఒక సుస్థిరమైనటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి, ఒక ప్రజారంజక పాలన అందిస్తున్నటువంటి, ప్రజలకి మంచి పరిపాలన అందిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని చూసి ఓర్చుకోలేకపోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. దీన్ని చూసి కడుపు మంటతోటి రగిలిపోతా ఉన్నాడు. ఏదో ఒక పేరు మీద కార్యక్రమాలు అని రోడ్డు మీద పెట్టుకొని రోడ్ల మీద తలలెక్కించుకుంటా తన కారుతోటి తొక్కించుకుంటూ వెళ్ళేటువంటి పరిస్థితి. దానికి కూడా దళితుల్నే ఎంచుకున్నటువంటి మార్గం చూసాం మనం. గుంటూరు జిల్లాకు వచ్చినప్పుడు సింగయ్య అనే అతను దళితుడిని తన కారు కింద నలిపి నలిపి చంపేసినటువంటి పరిస్థితి చూసాం. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి రాజకీయాలు చేస్తాడంటే అతనికి పుర్రికి పుట్టినటువంటి బుద్ధి, అతడు పుట్టుకతోటే నేరస్తుడు. అసలు ఒక మాట చెప్పాలంటే నేరస్తుల కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి, నేరాలనే ఉగ్గుపాలతోటి తీసుకొని పెరిగినటువంటి వ్యక్తి, అందుకనే నేర రాజకీయాలు చేస్తా ఉన్నాడు.